హాయ్ అండి అందరికీ. బెల్లం మినపసుండల్ని ఇక నుంచి మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తా చూడండి. అప్పటికప్పుడు మీరు సూపర్ మార్కెట్లో ఫ్రెష్ పొట్టు బొద్ద మినపప్పు ఉంటుంది కదండి, అది 1 కిలో తీసుకొచ్చుకొని 150 గ్రాముల బియ్యాన్ని వేసుకొని ఇలా 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసి హై మంటలో చల్లారనిచ్చి ఆ తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసి మెత్తగా పొడి చేసి తీసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి. ఇది కూడా మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ఈ విధంగా తురుముకొని సన్నగా తీసుకోవాలి. నేను వీడియో తీస్తున్నట్టు ఇంట్లో వాళ్ళకి తెలియదండి. నేను వచ్చేసరికి ఈ విధంగా కలిపేశారు. ఏం లేదండి, మీరు మిక్సీ పట్టుకున్న ఆ పిండిలో తురుముకున్న బెల్లాన్ని వేసి బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనకి ముద్దగా ఉండగా వచ్చే అంత నెయ్యి పోసుకొని మనం ఈ విధంగా ఉండల్లా చుట్టుకోవాలి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూసి చేసుకోండి. అంతేనండి, ఇదేదో పెద్ద బ్రహ్మ విద్య అనుకుంటారు చాలా మంది కూడాను. మినప సున్నుండలు చేసుకోవటంలో స్వీట్ షాప్లో కొనే కంటే మీరు ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా చేసేసుకోండి. మినప సున్నుండలు చాలా అంటే చాలా బలం అండి. ఆడవాళ్ళకైతే నెలసరుల్లో మనకి చాలా బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఇవి చేసుకుని తింటే కనుక చాలా హెల్తీగా ఉంటారండి. నడుము నొప్పులు, బలహీనత, రక్తహీనత ఇలాంటివి లేకుండా ఉంటాయి. మీరు కూడా బయట స్వీట్ షాపుల్లో కొనకుండా ఈ విధంగా తెచ్చుకొని నెలకు ఒకసారైనా సరే చేసుకోండి ఇంట్లో ఈజీగా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.